ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. devaprasna స్వాగతం. కర్కాటక రాశి. ఈ కర్కాటక రాశిలో పునర్వసు నక్షత్రం నాలుగో పాదం, పుష్యం నాలుగు పాదాలు, ఆశ్లేష నక్షత్రం నాలుగు పాదాలు ఉన్నాయి. ఈ నెలలో రెండు వేల ఇరవై నాలుగు మే ఒకటి నుంచి పదిహేను తారీఖు వరకు మీ అందరికీ ఎలా ఉండదో చూద్దాం. మిత్రులు, మీ అందరికీ ముఖ్యమైన సూచన, ఈ నెలలో వైశాఖ మాసంలో అనేక పర్వదినాలు, అక్షతృతీయ, శంకర జయంతి, బగళాముఖి జయంతి, మాతంగి జయంతి, అనేక పర్వదినాలు ఉన్నాయి. అదేవిధంగా మన devaprasna కార్యాలయం మహాకామేశ్వరి పీఠంలో ఈ నవగ్రహ సహితంగా నక్షత్ర హోమాలు సంవత్సర దీక్ష విధానంలో జరుపుతున్నాము. ఈ పూజలో ఎవరైనా ఎప్పుడైనా పాల్గొనవచ్చు. ఈ పూజలో పాల్గొన్న గోత్రనామాలతో ఒక సంవత్సరం పాటు నెలకి రెండు సార్లు నవగ్రహ నక్షత్ర హోమాలు, అలాగే రాశి ఫలితాలు చెప్తున్నటువంటి పరిహారాలను కూడా సంపూర్ణంగా జరిపిస్తాము. ఇరవై ఏడు నక్షత్రాలు చెప్పే పరిహారాలు, ఆ వివరాలని కూడా ఈ రాశి ఫలితాలు పన్నెండు వీడియోలు అయిన తర్వాత ఒక వీడియోగా రూపొందిస్తాము. అది చూడండి. ఈ పదిహేను రోజులు మీకు ఎలా ఉందో చూద్దాం. నైన్ ఆఫ్ సోర్డ్స్ ఇంకోటి తీసుకుందాం. త్రీ ఆఫ్ సోర్డ్స్ ఇంకోటి తీద్దాం. హెర్మిట్. కొంత సందిగ్ధావస్థ, ఏది చేయాలి, ఏది చేయకూడదు, ఎలా చేయాలి, ఏం చేయాలి అర్థం కాని స్థితిలో ఉంటుంది. కాలం ఎవరి కోసమూ ఆగదు అనే విషయం మీకు అర్థమవుతూ ఉంటుంది. మనసులో బాధ కలుగుతున్నా, సంతోషంగా ఉన్నా, దుఃఖం కలుగుతున్నా, ఎలా ఉన్నప్పుడు కూడా మన వ్యక్తిగత సంబంధం ఏవైతే ఉంటాయో అవి సమాజానికి అవసరం లేదు. ఎవరి పని వాళ్ళు చేసుకెళ్తూ ఉంటారు, మన పని మనం చేసుకెళ్తూ ఉంటాం. కొంత అశాంతి, ఏం జరుగుతుందని భయం, ఆందోళన అతిగా ఉంటుంది. అంత ఆందోళన పడద్దు, సమస్యను ధైర్యంగా ఎదుర్కొనండి. ప్రతి సమస్యని మీరు విభిన్న కోణంలో ఆలోచించాలి. ఈ సమస్య వచ్చినప్పుడు మీరు ఎలా ఎదుర్కొంటున్నారు, ఇదే సమస్య వేరే వాళ్ళు ఎలా ఎదుర్కొన్నారు, కొంత ఎక్స్పీరియన్సెస్ మనకు ఉంటాయి. వేరే వాళ్ళ ఎక్స్పీరియన్స్ మనం తీసుకుని, మనం షేర్ చేసుకుని, అర్థం చేసుకుని, మనం జాగ్రత్తగా ఉండే సమస్యని పరిష్కారం చేసుకోవాలి. ఒకసారి వీలైతే మీ జాతకం చూపించుకోండి. కుటుంబపరంగా ఒక విషాదకర సంఘటన ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. సమీప బంధు వియోగాలు లాంటివి కానీ, బాగా ఆత్మీయులు ఎవరన్నా కొంచెం ఇబ్బంది పడటం కానీ ఇలాంటివి జరిగే అవకాశం ఉంటుంది. కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఆరోగ్య విషయంలో జాగ్రత్త తీసుకోండి. అతిగా ఒత్తిడి పెంచుకోవద్దు. పదో తారీఖు దాకా మీకు ఎలాంటి పరిస్థితి ఉంటుంది. చీమని ఏనుగంత సమస్యగా ఊహించుకుని ఎక్కువ టెన్షన్ పెట్టేసుకుంటారు. ఎక్కువ టెన్షన్ పెట్టుకోవద్దు. జరిగే జరుగుతూ ఉంటుంది. మీరు ఏది కూడా ఎక్కువ ఆలోచించద్దు. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past five of wands, present nine of wands, future Page of cups. మీ పాస్ట్లో కొంత అంతర్మథనం, కొంత అయోమయం, అందరూ సలహాలు ఇచ్చేవాళ్ళు, అందరూ మా సలహాలు చెప్పేవాళ్ళు, మీకంటే వయసులో పెద్దవాళ్ళు చిన్నవాళ్ళు కూడా నువ్వు ఎలా చేయి ఎలా చేయి అని చెప్పడం, ఏం చేయాలో అర్థం కాని కొంత అయోమయ స్థితి కొన్ని విషయాల్లో. ప్రజెంట్కి వచ్చేసరికి కొంత ఏదో ముఖ్యమైన సమాచారం కోసం, ముఖ్యమైన విషయం కోసం లేదా ముఖ్యమైన పని కోసం ఎదురు చూస్తూ ఉండడము, ఇంకా కొంచెం వెయిట్ చేయాలి మీరు. పదవ తారీఖు దాకా ఎటువంటి మార్పులు ఉండవు, స్తబ్దంగా ఉంటుంది. పదవ తారీఖు తర్వాత మంచి సమాచారం వింటారు మీరు, అనుకూల వాతావరణం ఉంటుంది. ఫ్యూచర్ కార్డులో పేజ్ ఆఫ్ కప్స్, సక్సెస్ వస్తుంది ఫ్యూచర్లో, అనుకూల వాతావరణం ఏర్పడుతుంది మీకు, అన్ని రకాలకు కూడా కార్యసిద్ధి కలుగుతుంది, సుఖవంతమైన జీవితం వచ్చే అవకాశం ఉంటుంది, బాగుంటుంది. కుటుంబపరంగా సామాజికంగా మీకు ఎలా ఉంటుంది? కింగ్ ఆఫ్ సోర్డ్స్ కుటుంబపరంగా సామాజికంగా. నైట్ ఆఫ్ సోర్డ్స్ కుటుంబపరంగా గౌరవానికి లోటు ఉండదు, పర్వాలేదు, కొంచెం ఎక్కువ గౌరవం పొందుతూ ఉంటారు. డబ్బు ఉందా లేదా, అధిక పదవి ఉందా లేదా, ఉద్యోగంలో ఉన్నారా మాట పక్కన పెడితే వయసుకు తగిన గౌరవం పొందుతూ ఉంటారు, పర్వాలేదు. సామాజికంగా విడిపోయిన వాళ్ళు మళ్ళీ కలవడము, దూరమైన బంధువులు తిరిగి మళ్ళీ బంధుత్వాలు కలవడము, ఇలాంటివి అనేక రకాలుగా మీకు జరుగుతూ ఉంటాయి. రిపీటెడ్ ఆఫ్ థింగ్స్, మంచి కానీ చెడు కానీ ఇంతకుముందు జరిగిందే మళ్ళీ రిపీట్ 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 అవుతూ ఉంటాయి. కొంచెం జాగ్రత్తగా సిచ్యువేషన్ హ్యాండిల్ చేసుకోండి మీరు, లేకపోతే కొంత ఇబ్బందులు పడే అవకాశం కొంతవరకు కనబడుతోంది, ఎక్కువ ఇబ్బంది ఏమి ఉండదు. ఉద్యోగస్తులకి ఎలా ఉంటుంది? జస్ట్ పర్వాలేదు, పెద్ద ఇబ్బంది ఏమి ఉండదు. ఒకవేళ శాలరీ హైక్ అనేది మీరు ఎదురు చూస్తున్నట్టయితే మీరు అనుకున్నట్లుగా కాకుండా మీకు ఎంత రావాలో అంత వస్తుంది. పదో తారీఖు తర్వాత మంచి వార్తలు వింటారు, మంచి ప్రాజెక్టులు వెళ్ళడం కానీ మీ శ్రమ తగిన గుర్తింపు గౌరవం అన్నీ పొందుతారు, పర్వాలేదు, చెప్పుకోదగిన ఇబ్బందులు డ్యామేజెస్ ఉంటే ఏముండవు, అనుకూల వాతావరణం ఉంటుందని చెప్పొచ్చు. ఉద్యోగం లేని వాళ్ళకి ఎలా ఉంటుంది? సెవెన్ ఆఫ్ వ్యాండ్స్, కొంత నోటి దాకా వచ్చిన అవకాశం పోయే అవకాశం ఉంటుంది. అందువల్ల ఏదైనా ఆఫర్ ఏదైనా వస్తే మీరు పాత రిజైన్ చేసే ముందర ఒకసారి ఒకటి రెండు సార్లు ఆలోచించండి. అలాగే అందరికీ నేను ఉద్యోగం మారిపోతానని చెప్పేసుకోవద్దు. ఒకవేళ మిస్ఫైర్ అయితే మళ్ళీ పాత దాంట్లో కంటిన్యూ అవ్వడము, లేకపోతే ఉద్యోగం లేకుండా ఉండడం ఇలాంటివి జరిగే అవకాశం ఉంటుంది. ఉద్యోగం నుండి ప్రయత్నం చేస్తున్న వాళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఉద్యోగం లేని వాళ్ళు కూడా మీరు ప్రయత్నం చేస్తూ వచ్చిందంటే వచ్చేసిందని చెప్పి వెంటనే మీరు అంతా ప్రిపేర్ అయిపోకుండా కొంచెం జాగ్రత్తగా జాయిన్ అయ్యేదాకా ఎవరికి చెప్పకండి. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? డెత్, డెత్ కార్డు కార్డు తీసుకోవాలి. స్టార్, వాస్తవంలోకి వస్తారు మీరు. మీరు చేస్తున్న పని ఏంటి, మీరు ఎలాంటి పని చేయాలి, ఏం చేస్తున్నారు, వాస్తవం తెలుసుకుంటూ ఉంటారు. అలాగే మీరు చేస్తున్న వేస్టేజ్ ఆఫ్ టైం, మనీ ఇవన్నీ కూడా తెలుస్తూ ఉంటుంది. మీకోసం మీకోసం మీరు బతకడం నేర్చుకుంటారు. కొంచెం మంచి మంచి ఆలోచనది. సమాజ సేవ లేదా ఎవరు ఎదురువాళ్ళు పని చేయడం ఉంది ఒక లిమిట్. మీరు ఇంట్లో పని మానేసి, మీ పిల్లల్ని మానేసి, మీ భార్యని, మీ సంసారం వదిలి సమాజాన్ని చుట్టూ తిరగమని చెప్పి ఎవరు చెప్పరు. మీరు కొన్ని కొన్ని పనులు అలా చేస్తూ ఉంటారు. మీ వ్యాపారం వదిలి పక్క వాళ్ళు సాయం చేయడం, పక్క వాళ్ళకి ఏదైనా ఇబ్బంది ఉంటే దాన్ని సరి చేస్తూ ఉండడం, మీ షాప్ మూసేసుకోవడం ఇలాంటివి చేస్తూ ఉంటారు. అలా కాకుండా వాస్తవంలో వచ్చి మీ పని మీరు చేసుకుంటూ ఉంటారు. మంచి పరిణామాలు, మంచి మార్పులు వస్తాయి. ఆర్థికంగా మీకు ఎలా ఉంటుంది?
జడ్జిమెంట్ పర్వాలేదు. మీ వాస్తవ స్థితి తెలుసుకుంటారు. గొప్పలుగా పోకుండా ఊహల్లో కాకుండా వాస్తవంలో ఉండి మీకు ఎంత ఉంది, మీ కెపాసిటీ ఎంత, మీ స్ట్రెంగ్త్ ఎంత తెలుసుకుని దాని ప్రకారం నడుచుకుంటూ ఉంటారు. ఎక్కువగా అతిగా మీరు ఊహించుకోకుండా వాస్తవంలోకి వస్తారు, బాగుంటుంది. ఆరోగ్యపరంగా మీకు ఎలా ఉంటుంది? Four of pentacles. ఆరోగ్యపరంగా ఎలాంటి చిక్కులు ప్రత్యేకంగా ఏమి ఉండవు. కొంత వయసు రీత్యా పెద్దవాళ్ళు ఎవరైనా ఉంటే నడుము నొప్పి, మోకాళ్ళ నొప్పుల వల్ల ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది తప్ప అంతకంటే పెద్ద భయంకరమైన సమస్యలు ఏమి ఉండవు. వెహికల్ డ్రైవ్ చేసినప్పుడు తప్పనిసరిగా హెల్మెట్ పెట్టుకోండి. కింద పడి తలకి దెబ్బ తగిలించుకునే అవకాశం ఉంటుంది, కొంచెం జాగ్రత్తగా చూసుకోండి. ఏదో ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? Page of pentacles. కొంత ఫైనాన్షియల్ గ్రోత్ ఏదో ఉంటుంది, చిన్న చిన్న విజయాలు పొందుతూ ఉంటారు. చెప్పుకునే ప్రత్యేకమైన మార్పు అంటే ఏది ఉండదు, కానీ ఇబ్బంది ఏమన్నా కానీ అర్థం చేసుకుని ముందుకెళ్తూ ఉంటారు. చెప్పుకునే పరిస్థితి నెగిటివిటీ ఏమి ఉండదు. మగవారి ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? Seven of pentacles. ఆడవారి ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? Eight of swords. వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? Five of swords. సంతానపరంగా ఎలా ఉంటుంది? Seven of swords. విద్యార్థి పిల్లలకి ఎలా ఉంటుంది? Five of cups. మగవారికి ప్రత్యేకంగా అన్నప్పుడు కొంత ఫైనాన్షియల్ డిసప్పాయింట్మెంట్ ఉంటుంది. రావాల్సింది అంత కాకుండా కొంత తక్కువగా రావడం కానీ, సక్సెస్ రేట్ తక్కువ ఉండడం, ముఖ్యంగా ఫైనాన్షియల్ ఎర్నింగ్స్ ఏవైతే ఉంటాయో శాలరీ హైక్స్ లాంటివి ఏమైనా అనుకోండి, మీరు అనుకున్నది కాకుండా ఓ ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్లో వస్తుంది. మీరు అనుకున్న దాంట్లో మీరు టెన్ పర్సెంట్ శాలరీ హైక్ అనుకున్నారు అనుకోండి, ఫైవ్ పర్సెంట్ సిక్స్ పర్సెంట్ వస్తుంది. అదే థర్టీ పర్సెంట్ అనుకుంటే ఓ ఎయిటీన్ ట్వంటీ పర్సెంట్ వస్తుంది. అలా ఫైనాన్షియల్గా మీరు రావాల్సిన దాంట్లో మీరు అనుకున్న దాంట్లో ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ వస్తుంది. ఆడవారికి సంబంధించి కొంత అనారోగ్య సూచన కనబడుతోంది, కొంత శ్రమ ఎక్కువైపోతుంది, పరిస్థితులు వ్యతిరేకంగా ఉంటాయి. ఎనిమిదో తారీఖు దాకా సహనంతో ఉండాలి, అనవసర విషయాలు తలదూర్చొద్దు. ముఖ్యంగా ఆరోగ్యం విషయంలో జాగ్రత్త చూసుకోండి. మీ శరీరం గురించి మీరు ధ్యాస పెట్టండి, మీ వయసుకు గౌరవం ఇవ్వండి, లేకపోతే కొంత ఆరోగ్యపరంగా చిక్కులు ఎదుర్కొనే అవకాశం కనబడుతోంది. వైవాహిక జీవితంలో ప్రత్యేకమైన ఇబ్బందులు నుండి ఏమి ఉండవు. మీరు మొదటి వారం కొంచెం ఒత్తిడి ఎక్కువ ఉంటుంది, రెండో వారంలో ఒత్తిడి ఛేదించుకుని మీకోసం మీరు జీవించడం ప్రాక్టీస్ చేస్తారు. అనుకూల దాంపత్య జీవితం ఉంటుంది, ఎటువంటి ప్రత్యేకమైన ఇబ్బందులు ఏమి ఉండవు. సంతానపరంగా కూడా చెప్పుకోదగిన ఇబ్బందులు నుండి ఏమి ఉండవు. మీ పిల్లల గురించి మీరు గొప్పలు చెప్పుకోవద్దు. అలాగే మీ పిల్లలకి ఏదైనా అవకాశం ఏదైనా వస్తే, ఒక కాలేజీలో సీటు ఉంది, సపోజ్ మంచి కాలేజీ, ఒకే సీటు ఉంది, మీరు మాట్లాడుకున్నారని మీ ఫ్రెండ్ ఎవరికో చెప్తే ఒక సీటే ఉంది నేను ట్రై చేసుకున్నానని నాకు అన్నీ ఓకే అయిపోయిందని చెప్తే మీకు తెలియకుండా వాళ్ళ పిల్లలు ట్రై చేసి ఆయన ఆ సీటు కొట్టేసే అవకాశం ఉంటుంది. ఎగ్జాంపుల్ చెప్తున్నాను ఇలాగా. అందులో కొంతవరకు రహస్య సమాచారం మెయింటైన్ చేయండి, చెప్పుకోదగిన సమస్యలు నుండి ఏమి ఉండవు. విద్యార్థులకి పిల్లలకి చూసుకున్నట్లయితే కొంత డిసప్పాయింట్మెంట్ ఉంటుంది. క్యాంపస్ ఇంటర్వ్యూస్ అవి అనుకున్నవి రాకపోవడం కానీ కొంత ఏదో రకమైన చికాకులు ఏర్పడుతూ ఉంటాయి. శనిగ్రహ ప్రభావం తీవ్రంగా ఉంటుంది. ఉన్నదాంతో తృప్తి పడాలి, లేని దానికోసం ఆశపడి ఆరాటం పడద్దు. వాస్తవంలో జీవించండి. నక్షత్రాల వారికి తీసుకుంటే పునర్వసు వాళ్ళకి ఎలా ఉంటుంది? నాలుగో పాదం వాళ్ళకి సిక్స్ ఆఫ్ పెంటికల్స్ చెప్తాను. పుష్యం వాళ్ళకి ఎలా ఉంటుంది? హ్యాంగ్డ్ మ్యాన్. ఆశ్లేష వాళ్ళకి ఎలా ఉంటుంది? Ace of swords. Punarvasu నక్షత్రం వాళ్ళకి జనరల్ డిసప్పాయింట్మెంట్ ఉంటుంది. నోటు దాకా వచ్చి నోట్లో పడకపోవడం, అనుకుని జరగకపోవడం, కొంత ఇబ్బంది చికాకుగా ఉంటుంది.
డిపెండెన్సీ ఉంటుంది. కానీ మిమ్మల్ని సమాజం పట్టించుకోదు. పట్టించుకో సమాజం గురించి మీరు కూడా పట్టించుకోవడం మానేసి మీ పని మీరు చేసుకోండి. డిపెండ్ అవ్వకుండా దేని కూడా ఆర్థిక విషయాల్లో ఎవరి మీద ఎక్కువగా ఆధారపడకుండా మీ పని మీరు చేసుకోవడం ఉత్తమమైన సూచన. పుష్యమి నక్షత్రం వాళ్ళకి బాగుంటుంది, చెప్పుకోదగిన సమస్యలు అంటే ఏమి ఉండవు. ఎవరి మీద మీరు ఆధారపడకుండా మీ పని మీరు చేసుకెళ్తూ ఉంటారు. కష్టే ఫలి అనే సూత్రాన్ని మీరు నమ్మి మీరు కష్టపడి పని చేసుకుంటూ ఉండి మీ కష్టాన్ని మీరు నమ్ముకుంటారు, దేనికి భయపడక్కర్లేదు. ఆశీష్ వాళ్ళు కూడా బాగానే ఉంటుంది. పర్సనల్ లైఫ్లో ఆర్థికంగా వృద్ధి ఉంటుంది, గౌరవం పొందుతారు, మర్యాద పొందుతారు, బాగుంటుంది. అన్ని రకాల కూడా శుభాలని పొందుతారు. ముఖ్యంగా ఈ నెగిటివ్ పాయింట్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా పునర్వసు మూడో పాదం వల్ల కనబడుతున్నాయి. పరిహారం ఏం చేయాలి? పునర్వసు నక్షత్రం వాళ్ళు ఏం పరిహారం చేయాలి? ఏస్ ఆఫ్ కప్స్, ఉత్తిష్ట శ్రీకర స్వాహ, ఓం ఉత్తిష్ట శ్రీకర స్వాహ అని జపం చేసుకోండి. ఆశ్లేష వాళ్ళు ఏం చేయాలి? పుష్యం వాళ్ళు ఏం చేయాలి? ఎయిట్ ఆఫ్ పెంటికల్స్, ఓం నమో భగవతే రుద్రాయ అని రుద్రదాక్ష మంత్రం చేసుకోండి. ఆశ్లేష వాళ్ళు ఏం చేయాలి? Wheel of fortune, మీరే పరిహారం అక్కర్లేదు, చేసుకుంటే నవగ్రహాలు హోమం చేసుకోండి చాలు, అంతకంటే ప్రత్యేక పరిహారం అంటే ఏది అక్కర్లేదు. ఈ పరిహార ప్రక్రియలు కూడా మన devaprasna కార్యాలయంలో సామూహికంగా జరుగుతాయి. ఈ నెల మే నాలుగో తారీఖున సామూహిక పరిహార ప్రక్రియలు మే ఒకటి నుంచి పదిహేను మధ్యలో జరిగే ప్రక్రియలు ఏవైతే ఉన్నాయో మే నాలుగో తారీఖు శనివారం నాడు మన devaprasna కార్యాలయం జరుగుతాయి. అవన్నీ లైవ్ ఇస్తాము, చూడండి తప్పకుండా. శుభం భూయాత్.